దాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి అనే దాని మీద మా రమేష్ గారు, తర్వాత సోదరుడు అర్జున్ పేరు చెప్పారు, జస్వంత్ జస్వంత్ మనం ఒక కార్యక్రమం చేస్తున్నామంటే, ఒక పని చేస్తున్నామంటే ఆ పని తగ్గట్టు మనం గురువుదాన్ని నేర్చుకోవాలి. దానికి ఏ విధంగా చేయాలి, దాన్ని అభివృద్ధి చెందాలంటే ఎలా చేయాలి అనే దాని మీద మన ముందు శిక్షణ తీసుకోవాలి. ఈ తేనెటీగల పెంపకము అవగాహన సదస్సు ఈరోజు శిక్షణ కార్యక్రమం మన గురించి మరి సార్స్ వచ్చారు, మంచి సబ్జెక్ట్ చెప్పారు. వాటి యొక్క పెంపకాలు ఎలా చేయాలి, ఏ సీజన్లో ఎలా పెంచితే బాగుంటుంది అనే దాని మీద చెప్పడానికి వచ్చారు. కాబట్టి మనమందరం కూడా అమ్మ ఒక్కసారి మనం ఒక గంట సేపు ఓపిక పెడితే అది మన మంచికే. మరి ఇంత కన్నా చెప్పారు, ఇంతకుముందు జీసీ నుంచి కూడా ఇచ్చేవారు. చాలా మందికి చాలా పెంచుకొని దాని యొక్క లబ్ధి పొందినటువంటి వారు ఉన్నారు. అలాగే బురుడ వీధి నుంచి రాజుబాబు అన్నద అన్నదమ్ములు అయ్యే వారి ఇంటి పక్కన పెంచుతూ ఉంటారనమాట. అది మనకు లంబసింగి టూరిస్ట్ ప్రాంతం అవడం వల్ల చాలా అది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం నర్సీపట్నం వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాము, గాడిలో అమ్ముతూ ఉంటారు. అది తెర, అది కల్తీ అనమాట. చాలా మంది ఏం చేస్తున్నారు, తేనె ఉందని సరే ఏం చేస్తున్నారు పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. అది పాకంతో పట్టినటువంటి ఆ నూనె అనమాట. మనకు పూర్గా మనకు మంచి తేనె దొరుకుతుందంటే బాక్స్లోది. రెండోది సార్, ఏజెన్సీలో ఎలా ఉంటుందంటే సార్, ఈ బాక్స్లో కన్నా మూడు రకాల తేనె ఉంటుంది సార్. పుట్ట తేనె ఉంటుంది, కూర తేనె ఉంటుంది, అది పూర్గానే ఉంటుంది. కానీ అది ఎప్పుడో ఒకసారి దొరుకుతూ ఉంటుంది. మనం పెంచుకునేది ఎలా ఉంటుందంటే దాని సీజన్ బట్టి తీసుకోవచ్చు. దీని దీనికి లాగా ఉంటుంది, పుట్ట తేనె ఒకటి కొర తేనె లాగా ఉంటుంది. అయితే దానికి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలనేది మరి చాలా మంది పెద్దలు చెప్పారు. ఇంకా నేను చెప్పాల్సింది ఇంకేం లేదు, ఇంకా సమయం అవుతుంది కాబట్టి మరి సాక్షికి చెప్పాలి. కాబట్టి నాకు అవకాశం ఇచ్చినటువంటి.